నెల్లూరులో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా భేటీ అయిన 20 సూత్రాల కమిటీ చైర్మన్ లంకా దినకర్. నెల్లూరులో పర్యటనలో భాగంగా 20 సూత్రాల కమిటీ చైర్మన్ లంకా దినకర్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి నివాసానికి చేరుకొని మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ విజన్ 2047 అమల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధన దిశగా అమలు చేస్తున్న పలు సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలపై సుదీర్ఘంగా చర్చించారు.
మొదటిసారి కదా నువ్వు వచ్చావు. నరసింహారెడ్డి సర్పంచ్ మన సుబ్బరాయుడు మాల్యాద్రి నరసింహారెడ్డి. ఈరోజు ఏఎస్పేట మండలం చరమన ఏఎస్పేట సుబ్బరాయుడు మర్రిపాడు మండలం డైరీ డైరెక్టరు మనోడు కేశవ చౌదరి సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్.
ఇది ఉంది కదా ఫంక్షన్, చూసుకొని మధ్యాహ్నం హెల్త్ ఎడ్యుకేషన్ కవర్ కాలేదు ఇప్పుడు దాకా. అది.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎక్సైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.